యోగాలో చాలా చక్కగా పార్టిసిపేట్ చేశారు. యోగా మంత్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా మనకి అట్మోస్ట్ సపోర్ట్ ఇస్తూ ఉన్నాడు. Whenever always help us learn yoga. So I would like to take this opportunity to thank you on behalf of whole Tiruvuru division. So thank you once again, and I hope you build a great career in this field. Okay. I felt so happy having you all here. I request all of you to kindly have a little breakfast, buttermilk and water before leaving. So before you all leave, I would like to extend my wholehearted gratitude and a very, very large ton of thanks to all the educational institutions who have sent their children here for ఇటువంటి ఒక విజయవంతమైన కార్యక్రమం, ఒక మంచి స్ఫూర్తితో, ఒక మంచితో రాష్ట్ర ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్ చేపట్టిన ఈ కార్యక్రమంలో మీరు అందరూ భాగస్వాములు అవ్వడానికి మా ముందుకి వచ్చారు. ఒక గిన్నెస్ వరల్డ్ రికార్డులో మనందరం కూడా ఇప్పుడు భాగస్వాములం. 2 కోట్ల జనాభాతో ఇండియా మొత్తంలో చేస్తున్న ఈ మహత్తర కార్యక్రమంలో ఈ రోజు మనందరం ఇక్కడ భాగస్వాములం అయ్యామండి. దానికోసం ఇక్కడ నాకు మెయిన్గా ఈ స్కూల్ గ్రౌండ్ వెన్యూని మాకు కేటాయించి మాకు టైమ్లీ సపోర్ట్ ఇచ్చిన ZP girls high school principal గారికి, పీటీ టీచర్స్కి, పిల్లలందరినీ చాలా చక్కగా ట్రైన్ చేశారు. అండ్ మేము గ్రౌండ్లో 2-3 సార్లు వచ్చి ఎప్పుడు ఇబ్బంది పెట్టినా కూడా మమ్మల్ని ఏమి ఇరిటేట్ కాలేదు. Thank you very much. అదేవిధంగా బాయ్స్ హై స్కూల్ నుంచి కూడా మాకు వచ్చారు area madam. Thank you, thank you very much Rajani madam. Okay, and అదేవిధంగా వేరియస్ స్కూల్స్ నుంచి మనకి వచ్చారు. I would like to thank Sri Chaitanya School, Government High School Tiruvuru, ZPHS Girls Tiruvuru. నేను స్కూల్ పేరు పిలిచినప్పుడు మీరు ఇక్కడ ఉంటే you can like make a noise or something. Sri Chaitanya School, thank you very much.
చప్పట్లు కొట్టాలి.
Boys High School Tiruvuru, thank you very much. Naga, thank you very much. Nagarjuna High School, thank you very much. Narayana Techno School, thank you very much. Srinidhi Junior College, thank you very much.
చప్పట్లు కొట్టండి.
Siddhartha School, thank you very much. APSWR School, thank you very much. ఆ స్కూల్ వాళ్ళు అయితే వాళ్ళకి రావడం ఎంత ఇంట్రెస్ట్ అంటే ఫెసిలిటీ లేదు అని మమ్మల్ని ముందుగా అడిగారు. ప్రొవైడ్ చేస్తే డెఫినెట్గా వచ్చి పార్టిసిపేట్ చేశారు. అదేవిధంగా ఎర్లీగా కూడా వచ్చారు. గీతం స్కూల్ వాళ్ళు కూడా చాలా ఎక్కువ ఇంట్రెస్ట్ తీసుకుని వచ్చి పార్టిసిపేట్ చేశారండి. గీతం స్కూల్ యాజమాన్యానికి కూడా thank you very much. అదేవిధంగా శ్రీనిధి స్కూల్ వాళ్ళు కూడా thank you very much. And Bhashyam High School, thank you very much. Yeah. And ఈ లిస్ట్లో లేకుండా మాకు లాస్ట్ మినిట్లో వాళ్ళు వాళ్ళ ఇంట్రెస్ట్తో కొన్ని స్కూల్స్ వచ్చాయండి. వాళ్ళని మేము ఇంకా ఎక్కువ అప్రిషియేట్ చేస్తున్నాము. Saint Government college school, thank you very much. అదేవిధంగా గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ వాళ్ళు కూడా thank you very much for your lot of enthusiasm. Your energy is intense. ఇంకా I'm really sorry, ఈ మూమెంట్లో నేను ఏదన్నా ఒక స్కూల్ పొరపాటున మర్చిపోయింటే. నాగార్జున చెప్పాను. లాస్ట్ కి మాకు ఇద్దరు ఎంఈఓలు కూడా చాలా సపోర్ట్ చేశారండి.
ఒకసారి చప్పట్లు కొట్టాలంతా.
So please give a great round of applause for our mandal education officers ఉన్నారు. సో మనకి షార్ట్ నోటీస్ లో ఇన్ఫర్మేషన్ వచ్చింది, బట్ వాళ్ళు అంత ఏమీ ఆలోచించకుండా చెప్పగానే మొత్తం అన్ని స్కూల్స్ కి ఫాస్ట్ గా సర్క్యులేట్ చేయడము, పీటీస్ ప్రిన్సిపల్స్ తో కోఆర్డినేట్ చేసుకోవడము, ఈ ఫార్మేషన్ థీమ్ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడము, అందరూ వచ్చారు ఇక్కడికి. So I extend my whole hearted thank you to MEOs. ఇంకొకరేరి ఇద్దరికి కూడా thank you very much అండి. And last but never the least, my department మొత్తం మన తహసీల్దార్స్ అందరూ ఇక్కడ వచ్చారు, స్టాఫ్ అందరూ ఆర్డీఓ ఆఫీస్ నుంచి, మండల్స్ ఆఫీస్ నుంచి వచ్చారు. అండ్ ఈ వెన్యూలో ఇక్కడ లార్జ్ ఫెసిలిటీస్ అన్నీ కూడా మనం చాలా షార్ట్ నోటీస్లో మన మున్సిపల్ కమిషనర్ గారికి, ఎంపీడీఓ గారికి చెప్పాం. బట్ నిన్న నైట్ వర్షం పడింది, అయినా కూడా చాలా ఫాస్ట్గా ఎంసీ గారు మళ్ళీ రీప్లేస్మెంట్ చేసేసి the best of the facilities provide చేశారు. ఎంసీ గారు కొత్తగా వచ్చారండి మనకి, మన మనోజ గారు. బట్ కొత్తగా వచ్చినా కూడా ఇవన్నీ చాలా అలవాటు ఉన్నట్టుగా చాలా చక్కగా చేశారు. అన్ని ఫెసిలిటీస్తో కూడా we are very happy.
వాళ్ళకి
And MPDO గారు వర్క్తో పాటు మన క్రౌడ్ అందరినీ చాలా ఎంగేజింగ్గా, ఎంటర్టైనింగ్గా ఉంచారు. So please give a large round of applause to MPDO గారు అండ్ ఎంసీ గారు. Thank you very much అండి.
చప్పట్లు కొట్టరా.
స్కూల్ చిల్డ్రన్ అందరితో పాటు మనకి హై స్కూల్ ప్లస్ వాళ్ళు కూడా చాలా ఎంతూజియాజంతో పార్టిసిపేట్ చేశారు. Thank you very much అండి. And at the same time మన ఈ లోగో థీమ్ ని అంతా చాలా బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారు మన మెప్మా వాళ్ళందరూ కూడా. రెండేసి మూడేసి సార్లు చాలా బాగా బ్యూటిఫుల్ గా ఆకర్షణీయంగా తయారు చేశారు. Thank you very much. Me hard work కి మాకు చాలా మంచి రిజల్ట్ వచ్చింది. ఇక్కడ స్నాక్స్ అని చెప్పిన మన Lions Club and Arya Vysya Club వాళ్ళకి thank you so much. ఉన్నారా ఇక్కడ? సో thank you. మన మెడికల్ ఆఫీసర్ వాళ్ళకి, ఐసిడిఎస్ నుంచి వచ్చిన స్టాఫ్ కి, సిడిపిఓ గారికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన అండ్ అన్నిటికంటే ముఖ్యంగా ఈరోజు మన తిరువూరు నగర పంచాయతీ చైర్మన్ గారు నిర్మల గారు ఉన్నారు ఇక్కడ. Thank you very much అండి. మీ పార్టిసిపేషన్ తో కూడా ఇక్కడ పబ్లిక్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. Your presence is very much valued. Thank you so much. And ముఖ్యంగా ప్రెస్ వాళ్ళు, మీడియా వాళ్ళు కూడా యోగా డేని చాలా మంచిగా కవర్ చేశారు. మీరందరూ కూడా వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేశారు.
అందరికీ కూడా thank you so much. And to the drone team నిన్న అండ్ అదేవిధంగా అదర్ లైన్ డిపార్ట్మెంట్స్ మన శానిటేషన్ వర్క్ కూడా మంచిగా చేశారు. ఏఈ గారు గ్రౌండ్ మొత్తం చాలా షార్ట్ స్పాన్లో క్లియర్ చేయించారు. అండ్ బందోబస్తు, I mean road, this traffic management, parking అంతా కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా బాగా చేశారు. Thank you very much. And వచ్చిన వాళ్ళందరికీ మనకి బ్రేక్ఫాస్ట్ తయారు చేయించిన పీడిఎస్ డిటీస్కి కూడా thank you very much అండి. మీకు కూడా thank you so much. And అన్నిటికంటే బెస్ట్గా అంటే special thanks to our Tiruvuru village surveyors headed by mandal surveyor. We should give a great round of applause to Gopal Krishna and team. Please give a great round of applause. I think మూడు నాలుగు సార్లు చేయించాను వాళ్ళ చేత, రీసర్వే లాగే లేని వాళ్ళని కూడా. దానికి మన యోగా గురు సురేంద్ర చాలా హెల్ప్ చేశారు. సో సురేంద్ర, ఇందాక నేను చెప్పినట్టే thank you so much. And పిల్లలకి కూడా చక్కగా కల్చరల్స్ ట్రైన్ చేయడంలో కూడా తను ఎంతగానో సపోర్ట్ చేశాడు. సో వన్స్ అగైన్ ప్రతి ఒక్కరికి పేరు పేరున ఎంతగానో ధన్యవాదాలండి. చెప్పండి. దీని తర్వాత ఈరోజు మనకి థర్డ్ సాటర్డే అవడం వల్ల స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కూడా ఇదే వెన్యూలో చేయబోతున్నామండి. ప్లాంటేషన్ అండ్ ర్యాలీ చేస్తున్నాము. సో దానికి కూడా దయచేసి అందరూ అటెండ్ అవ్వమని రిక్వెస్ట్ చేస్తున్నాం. Once again, thank you everybody for making this event a grand success. We should all applaud ourselves. Okay, thank you, thank you very much.